హాయ్ అండి అందరికీ, Mana inti ruchulaku welcome. ఈరోజు వచ్చి కాకరకాయ టమోటా రసం అండి. ఈజీగా చేసుకునే విధానం. కాకరకాయ చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. ఇది నేను చేసే స్టైల్లో చేసి అందరు చూడండి. 3 టమోటాలు తీసుకున్నాండి పెద్దవి, 150 గ్రాములు ఉంటాయి. కాకరకాయకు ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలండి. కాకరకాయలు కట్ చేసుకొని మజ్జిగలన్నా ఉప్పు వేసి నీళ్ళల్లన్నా ఒక అర్ధగంట నానబెట్టుకోండి. నానబెట్టిన తర్వాత అవన్నీ పిండి వేసుకోండి. పిండి వేసుకొని పెట్టుకున్నాండి నేను. బాగా పసుపు, ఉప్పు, నీళ్ళు, లేకుంటే మజ్జిగ ఉంటే మజ్జిగ వేసి ఒక అర్ధగంట నానబెట్టి పిండి పెట్టుకోండి. టమోటాలు అట్లా కట్ చేసుకోండి. అవి పైన బొడ్లు తీసేయండి. నేను రసానికి కట్ చేస్తానండి ఫస్ట్. రసానికి కుక్కర్లో వేసి పెడితే రసం 2 విజిల్ వచ్చిన తర్వాత తీసేస్తామండి. అట్లా కట్ చేసుకునే టమోటాలు, కొంచెం పసుపు, కొంచెం చింతపండు అండి. పులుపు ఉండవు కాబట్టి టమోటాలు కొంచెం కొద్దిగా చింతపండు, కొంచెం చింతపండు వేసి 2 విజిల్లు రానిచ్చామండి. 2 విజిల్లు వచ్చిన తర్వాత తీసాము. టమోటా రసం స్టవ్ మీద పెట్టినండి. కాకరకాయ కొత్త కట్ చేసుకుంటాడా, ఇట్లా చీలికలుగా కట్ చేసుకోండి, ఇట్లా సన్నగా. బాగుంటుందండి పిల్లోళ్ళకు కాకరకాయ. పిల్లోళ్ళు కూడా తింటారు బాగా. చాలా మంది తిన్నారు కదండి కాకరకాయ, పిల్లోళ్ళు బాగా తింటారండి. బెల్లం వేస్తాం కాబట్టి దీంట్లో ఎక్కువ టమోటాలు, ఉల్లిపాయలు, బెల్లం వేస్తాం కాబట్టి బాగుంటుందండి కాకరకాయ. సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవాలా. ఆయిల్ పోసుకొని నేను 2 స్పూన్లు పడుతుందండి, ఒక టేబుల్ స్పూన్తో పెద్ద స్పూను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి. ఆవాలు, మినపబేడలు, శనగబేళ్ళు, జీలకర్ర వేసుకున్నా, పచ్చిమిరపకాయలు వేసుకున్నా, ఉల్లిపాయలు వేసుకున్నా, పసుపు కొంచెం మగ్గనియాలండి. మగ్గిన తర్వాత టమోటాలు ఒక 3 నిమిషాలు మగ్గిన తర్వాత టమోటాలు వేసిన తర్వాత కాకరకాయలు కూడా వేసేయండి. కాకరకాయలు కూడా వేసిన, సాల్ట్ తగినంత సాల్ట్. మనము కాకరకాయలలో వేసినాం కాబట్టి కొద్దిగా తక్కువనే పడుతుందండి, కాబట్టి కొద్దిగానే వేసుకోవాలా, చూసి వేసుకోండి. టైం పడుతుందండి మగ్గనీక, ఒక 20 నిమిషాలు టైం పడుతుంది దీనికి. కాకరకాయకు ఒక 20 నిమిషాలు పడుతుంది ఇది రెడీ కావడానికి. సిమ్ములో పెట్టి పెట్టినండి నేను. ఒకసారి చూసిన ఒక 5 నిమిషాల తర్వాత, 5 నిమిషాల తర్వాత చూసి మళ్ళీ పెట్టినండి. టమోటాలు ఉడికినాయి. కాలిపోతుంటే నేను పప్పు గుత్తితో నలుపుతానండి. జల్లెట్లో వడపోసుకోండి అంతా, ఇత్తనాలు తొక్కలు అన్నీ తీసేయండి. రసం టమోటా రసం ఇట్లనే చేసుకుంటాండి నేను. ఒక స్పూన్ కొబ్బరి, ఒక స్పూన్ కారం పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. చూసి వేసుకోండి కారం అన్న. పప్పల పొడి అండి మెయిన్, పప్పల పొడి వేయాలి దీంట్లో. కొబ్బరి పప్పల పొడి 1.5 స్పూన్ పప్పల పొడి, కల్లుప్పు కొద్దిగా తగినంత, ఉల్లిపాయలు పచ్చివేయండి ఉల్లిపాయలు అన్నీ అట్లా కలపాల. కొత్తిమీర లేదు, నేను కొత్తిమీర లేకుండా అంటే కరివేపాకు వేసిన. కొంచెం అల్లం కూడా తురుము వేసుకోండి. ఎల్లిపాయ పేస్ట్ వేయొద్దండి దీంట్లో, అల్లం కాబట్టి వేసుకోండి కొద్దిగా. మగ్గిందండి. ఒక 10 నిమిషాల తర్వాత చూసిన కొంచెం మెత్తగా అవుతున్నాయి. మెత్తగా అయిన తర్వాత కొద్దిగా ముక్కలు మెత్తగా అయినాయి. కొంచెం బెల్లం మెత్తగా తుడుము పట్టిన బెల్లము, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పప్పుల పొడి అండి, శనగపప్పుల పొడి. దీంట్లో కూడా శనగపప్పుల పొడి వేయాలా.
శనగ ముక్కలు వేసిన. ఇంకా సిమ్లో పెట్టాలండి కలిపి అంతా. ముక్కలకు బాగా పడుతుంది పప్పుల పొడి. సిమ్లో పెట్టాలి. రసం ఉడికిందండి. తిరువాత వేసేది లెంత్ అవుతుందని వీడియో పోపు పెట్టేది చూపిలేదు మీకు. పోపు పెట్టి అన్నీ వేసినాం కదా, ఇంకా రసంలో పోపు పెట్టిన. పోపు పెట్టిన తర్వాత బెల్లం వేయలేదండి, బెల్లం వేసిన. రసం కూడా అయిపోయింది. కాకరకాయ కూడా అయిపోయిందండి. కొత్తిమీర లేదు కాబట్టి ఇంకా వేయలేదు నేను. రైస్ కూడా అయింది. రైస్ కూడా చేసిన. నేను తిని చూపించదండి. కాలిపోతుంది అన్నం, రైస్ కాలుతుంది, వేడిగా ఉంది బాగా. బాగుంటుందండి అన్నంలోకి. పిల్లలు కూడా బాగా తింటారు. జ్వరం వచ్చిన వాళ్ళకి కానీ బాగుంటుంది. పిల్లలు కాకరకాయ అంటే తినరు, పెద్దోళ్ళు కూడా తినరు చాలామంది. ఇలా చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయల పప్పులోకి బాగుంటుంది చూడండి ఇది. ఒట్టి కారం పప్పులోకి బాగుండదు, పచ్చిమిరపకాయల పప్పులోకి బాగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. చేసుకోండి. రసం కూడా చూచండి, తిని కొంచెం టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందనేది. కాలుతుంది అన్నము, రైస్ కాలుతుంది, రసం కాలుతుంది. బాగుందండి రసం. రసం బాగుంది, కాకరకాయ బాగుంది. పచ్చిమిరపకాయల పప్పు చేసుకోండి ఇది ఈ కాకరకాయలోకి, లేకుంటే చపాతీలోకి రొట్టెలకు అయినా బాగుంటుంది. పచ్చిమిరపకాయల పప్పులోకి ఇంకా బాగుంటుందండి, ఇంకా బాగుంటుంది పచ్చిమిరపకాయల పప్పులోకి. చేసుకొని చూడండి, సూపర్గా ఉంది. కామెంట్ రూపంలో ఎలా ఉండేది తెలపండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. మీరు కూడా చేసుకోండి ప్రతి ఒక్కరూ, బాగుంటుంది కాకరకాయది. నేను చేసిన స్టైల్లో చేసుకోండి అందరూ. పిల్లలు బాగా తింటారండి. బాక్సులలో స్కూల్కి కూడా పెట్టి.